హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా నానమ్మ తాతయ్య షష్టిపూర్తి వీడియో చూసేద్దామండి. ఇది ఆ రోజు మార్నింగ్ టిఫిన్ చేస్తున్న వీడియో అండి. టిఫిన్ చేయడానికి ఫోజ్ బాగా ఇచ్చాను కదండి. మా సిరీస్ అంతవరకునే కనిపిస్తుంది, పాపం తర్వాత తనకు కుదరలేదండి. మార్నింగ్ బోనం అయితే అయిపోయాక ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. గృహప్రవేశం నైట్ వ్రతం అది అయిపోయాక పంతులు గారు షష్టి పూర్తి చేయడానికి కూడా ఓ పద్ధతి ఉంటుంది, ఆ ప్రకారం చేయాలని చెప్పారు. ఓన్లీ కేక్ కట్ చేయించి ఇంకా దండలు ఒకటి మార్పిద్దాం అనుకున్నామండి సరదాగా. ఇంకా వాళ్ళకి అలా రాసి పెట్టుంది, పంతులు గారితో చేయించుకుని బుగ్గ చుక్క అన్ని పెళ్లి బొట్టు పెట్టించుకుని చేయించుకోవాలని రాసి పెట్టుందేమో.
ఇది వీడియో అమ్మా.
అది లాస్ట్కి అయితే ఇలా జరిగిందండి. పంతులు గారు ఇంకా నైటే చెప్పారండి, కొడుకు చేత కొడుకులు కోడళ్ళు బట్టలు పెట్టాలి అది చెప్పారు. ఇంకేం చేసేది ఏం లేక ఒక్క రోజులో ఒక్క నైట్లో బట్టలు ఎక్కడ తీసుకురామని పెట్టిన బట్టల మీద ఇంకా డబ్బులు పెట్టించానండి మా అమ్మ చేత నాన్న చేత.
అమ్మా చిన్నానా చేస్తున్నాను చేస్తున్నాను.
మా చిన్నాన్నలు ఏమో సాల్వా కప్పారు. ఆ రోజు మార్నింగే బోనం ఉండటం వల్ల మా బోనం అయ్యేసరికి 12:30 అలా అయిందేమో అండి. అసలు నాకు టైం కూడా గుర్తులేదు, 12:30 అయిందో 1 గంట అయిందో. పంతులు గారేమో వచ్చి కూర్చున్నారండి. ఇంకా పసుపు కుంకుమ బండి కూడా కనిపించలేదు. ఒకదానికి ఒకటి ఎక్కడ ఉన్నాయో ఇంకా బోనం అవడం వల్ల అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెట్టేశారు. ఏవి ఎక్కడ ఉన్నాయో ఇంకా తడుముకుని చేసేసరికి చాలా హడావుడి అయిపోయింది. లాస్ట్కి షష్టి పూర్తి అయితే వాళ్ళకి గుర్తుండే విధంగానే మంచిగా జరిగిందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అక్కడక్కడ వాయిస్ ఇస్తాను, నాకు కొంచెం కోల్డ్ కఫ్ ఉండటం వల్ల వాయిస్ సరిగ్గా రావట్లేదు.
పూల రేఖలు అయ్యే సరిపోతాయి. కాదు, అవి తెచ్చారు గన్నులు. అది మెరుపులు ఉన్నాయండి. కాదు, గన్ తెచ్చారు కదా మెరుపుడి, ఇలా కొట్టేసి అలాగైతే పర్వాలేదు, చాలు చాలు.
నువ్వు అక్షంతను మీ ఆయనకి దండం పెట్టు కాలికి. నువ్వు అక్షంతలు అక్కడే కుడికి కుడి కాలికి పెట్టు. ఓం దేవస్య పాదం బాహుభ్యాం పూర్ణహస్తాభ్యాం పరిసగున్నామి దేవదేవస్య అనంతానంత భోగమస్తు. ఓం సుమంగళీర్యం వధూర్మాం సమేత సౌభాగ్యస్వం విపరీత మహారాజశ్రీ బొప్పన రాముడు సౌభాగ్యవతి సేనారు దంపతుల యొక్క సహస్ర చంద్రోదయ సందర్భంగా ఆ యొక్క దంపతుల్ని ఈ యొక్క ఆది దంపతులైనటువంటి ఆ యొక్క పార్వతీ పరమేశ్వర చేసుకో.
ఎదర కనబడిలా వేయరా. అంతే అంతే, చాలు చాలు చాలు.
అవన్నీ నేను బయటికి వెళ్ళాక.
తీసాను.
కేక్ అయితే కట్ చేయించామండి. తాతయ్య చేత నానమ్మకు పెట్టించాము, నానమ్మ చేత తాతయ్యకి పెట్టించాము.
హ్యాపీ షష్టిపూర్తి పెద్దనాన్న పెద్దమ్మ, హ్యాపీ షష్టిపూర్తి.
తాతయ్య చేత నానమ్మకు పెట్టించాక తాతయ్య డైలాగ్ మీకు వినిపిస్తేనండి నేను చెప్తాను. చెయ్యి కొరికేసిందంటండి చెప్తున్నాడు. అక్కడ కొరికింది ఏమి లేదు పాపం, సరదాగా అలా చెప్తున్నాడు. ఇలా కొడుకులు, కోడళ్ళు, మనవలు, ఇంకా ముని మనవల మధ్య వీళ్ళ షష్టిపూర్తి అయితే ఇలా జరిగిందండి. తర్వాత మా ఆయన నేను సాలువా ఒకటి కప్పాము. ఏయో మాకు తోచిన చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చామండి.
ఇలా చూడు.
ఇంకా తర్వాత మా నాన్న ముగ్గురు అక్క చెల్లెల్ని స్టేజ్ మీద కూర్చోబెట్టి ఫోటో అయితే తీయమన్నాడండి. బ్లూ సారీ కట్టుకున్నామేమో మా పెద్ద మామ, మా నాన్నమ్మ వాళ్ళ అక్క, మధ్యలో మా నానమ్మ, తర్వాత మా చిన్న మామ అండి. ఇంకా ఊరు నుంచి వచ్చేసాక ఫోన్లో తీసిన ఫోటోలే మా నానమ్మ తాతయ్య ఉన్నది ఒకటి, మేము మనవలము కొడుకులు కోడళ్ళు ఉన్నది కలిపి ఒకటి ఫోటో చేయించి పంపించానండి ఊరికి. లాస్ట్లో కూడా కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను చూసేసండి. నానమ్మ తాతయ్య అయితే ఫోటోగ్రాఫ్ని పెట్టించలేదు, మాకు విడివిడిగా ఉన్న ఫోటో ఒకటి కావాలి, జంటగా ఉన్న ఫోటో ఒకటి కావాలన్నారు. నేను విడివిడిగా ఉన్న ఫోటోలు ఎందుకులే అని ఇంకా ఇలా రెండు ఫోటోలు చేయించానండి. అంతే అండి video. Watch my next video. Bye అండి.